నమస్తే, మనం ప్రస్తుతం వచ్చేసి పరిగి నియోజకవర్గం మహమ్మదాబాద్ మండల్ కంచంపల్లి విలేజ్లో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి. ఎమ్మెల్యేను గెలిపించడానికి తమ వంతు పాత్రగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంతో కృషి చేసి రామ్మోహన్ రెడ్డిని గెలిపించడానికి ఎంతో కృషి చేశారు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసినటువంటి 6 గ్యారెంటీలు ప్రతి ఇంటికి తీసుకెళ్లి ప్రచారంలో భాగంగా అన్ని ఇప్పుడు అవి కూడా అమలు అవుతున్నాయి. ఎట్లా ఉంది? అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా వీళ్ళు విలేజ్లో అమలు అవుతున్నాయి. ఎట్లా ఉంది? ఎన్ని కార్యక్రమాలు అమలు అవుతున్నాయి? ఇంకా ఇంకోటి, కాంగ్రెస్ పార్టీ వచ్చి కూడా 20 నెలలు కావస్తుంది. ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఊళ్ళో లోపల? ఇంకోటి, లోకల్ బాడీ ఎలక్షన్ కూడా వీళ్ళు ఎలక్షన్లు ఇప్పుడు రాబోతున్నాయి. ఇప్పుడు వచ్చినాయి కూడా, కోడ్ కూడా అమలు అవుతుంది. ఎట్లా ఉంది? ఏ అభ్యర్థిని గెలిపించుకోవడానికి ఎట్లా సన్నాహాలు చేస్తున్నారు? ఏ అభ్యర్థి నిలబడబోతున్నాడు? కొన్ని విషయాల గురించి అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ విలేజ్ అధ్యక్షులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా, ఎట్లా ఉందన్న మీ పార్టీ అధికారంలోకి వచ్చి 20 నెలలు కావస్తుంది, ఎట్లా ఉంది?
మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఫస్ట్ ఇందిరమ్మ ఇండ్లు మాకు ఇప్పటికే 13 ఇండ్లు వచ్చినాయి. అదొకటి. మాకు సీసీ రోడ్లు అన్నా కూడా ఒక 10 లక్షల సీసీ రోడ్ వరకు కూడా చేశాము. ఇక్కడ మా ఎంపీటీసీ గారు తీసుకొచ్చి చేశారు, మాజీ ఎంపీటీసీ. ఇప్పుడు ఇంకోటి మన 200 యూనిట్ల కరెంటు కూడా మాకు ఫ్రీ ఉంది. మాకు 300-400 మీటర్లు ఉన్నాయి. 400 మీటర్లు కూడా మా కంచనపల్లి గ్రామంలో ఉన్నాయి. అవన్నీ ఫ్రీ, 200 యూనిట్ల కరెంట్ ఉంది. ఇంకొకటి ఏంటంటే రుణమాఫీ, అంటే ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ, 2 లక్షలు కూడా అందరికి మాఫీ అయినాయి. కానోళ్ళు కూడా కొంతమంది ఉర్రు, వాళ్ళకు కూడా అయ్యే అవకాశం ఉందని ఏమో ఇప్పుడు తెలియదు. అది కొన్ని తప్పుడు సమస్యల వల్ల వాళ్ళకి కాలేవు, వాళ్ళ వాళ్ళ అకౌంట్ ప్రాబ్లాలు అవి ఉన్నాయి కాబట్టి కాలేదు. ఇక అదొకటి ఉంది. ఇక మాకు ఇప్పుడు మన ఏంటంటే ఐమాక్స్ లైట్లు, మా ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు మా గ్రామానికి 3 ఐమాక్స్ లైట్లు మాకు వచ్చినాయి, ఆల్రెడీ ఫిట్ చేసినాము. రేషన్ కార్డులు కూడా మాకు వచ్చినాయి కూడా ఇప్పుడు పంచేది ఉంది. మేము కూడా తీసుకొచ్చి మా మాజీ ఎంపీటీసీ గారు కూడా మొన్న పోయి మొత్తం చదివినాము, లిస్ట్ ఉంది. అవి కూడా ఈ త్వరలోనే పంచాలనుకుంటున్నాము. ఇంకా సన్నబియ్యం కూడా సార్ మనకు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్లు అవి కూడా వచ్చినాయి, అందరికి ఇస్తుండ్రు, అన్నీ బాగానే జరుగుతున్నాయి ఇప్పుడైతే. ఇప్పుడు మా సర్పంచ్కి కూడా కొత్తగా ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో కూడా మా మాజీ ఎంపీటీసీ గారు ఆయన అనుభవం ఉన్న మనిషి, ఆయన పెట్టుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాము. మా గ్రామంలో కూడా అందరు కూడా ఆయన మీదనే అవగాహన ఉందని చెప్పి ఆయన మీదనే అందరు కోరుకుంటున్నారు ఆయన పెట్టుకోవాలని. మాకు కూడా అదే కోరిక. ఇది ఇంతటితో ముగిస్తున్నా.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీటీసీగా కూడా పనిచేశారు ఇక్కడ కంచనపల్లి లోపల. ఇక్కడ ఎట్లా ఉంది? ఈయన కూడా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాడు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ రాబోతుంది. ఇంకోటి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నారు. ఎట్లా ఉంది అని కొన్ని విషయాల గురించి అయితే తెలుసుకున్నాం. నమస్తే అన్న.
నమస్తే, నా పేరు అక్బర్, నేను కంచన్పల్లి విలేజ్.
మీ పార్టీ
ఇంతకుముందు కూడా ఎక్స్ ఎంపీటీసీగా చేసిన, ఎక్స్ మహమ్మదాబాద్ డిప్యూటీ సర్పంచ్ కూడా చేసిన. నేను ఆర్మీ ఎక్స్ సర్వీస్ మ్యాన్. నేను అయితే ఇప్పుడు మేము వచ్చి 20 ఏళ్ళు నుంచి చేస్తున్నాం. కానీ ఈ 10 ఏళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏం జరగలే మా విలేజ్లో. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ 5 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు మీరు చూస్తున్నారు. ఎక్కడ ఏ ఊర్లో పోయినా మీకు స్టార్టింగ్ ఎక్కడ పోయినా మీకు ఇందిరమ్మ ఇండ్లు కనబడుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి డెవలప్మెంట్లో కూడా చూస్తే మాకు మా ఎమ్మెల్యే గారు సహకారంతో సీసీ రోడ్లదే కానీ, ప్లస్ ఈ సన్నబియ్య కార్యక్రమం కానీ, ఇంకోటి మాకు ప్రతి విలేజ్కి ఒకటి రెండు ఐమాక్స్ లైట్లు వచ్చినా మా ఎమ్మెల్యే గారు మాకు సీనియర్ ఉన్నాం, మేము చాలా రోజుల నుంచి ఉన్నాం కాబట్టి మా విలేజ్కు కూడా 3 ఐమాక్స్ లైట్ పెద్ద కూడా ఇచ్చిండు ఆయన. ఇంకోటి సీసీ రోడ్లు ఏది ఉన్నా కూడా ప్రాబ్లం మా విలేజ్ ఇప్పటిదాకా ఉన్నాయి.
ఏ ప్రాబ్లంలో అయినా మేము అడగంగానే మాకు వెన్నంటూ సపోర్ట్ ఉండి మాకు సపోర్ట్ చేస్తుండు మా ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇప్పటి వరకు కూడా మా దగ్గర ఏం అన్ని రకాల కొద్ది ఒక మిషన్ భగీరథ వాటర్ ఒకటే పైప్ లైన్లో అవన్నీ కొద్ది లీక్ ఉన్నాయి. దాన్ని కూడా మొన్న ఎమ్మెల్యే గారికి చెప్పిన మేము చెప్తే ఏమన్నా అంటే దాన్ని కూడా చూద్దాంలే అన్నాడు. ఇప్పుడు మొన్న ఎమ్మెల్యే గారు కూడా మా దీంట్లో మా విలేజ్లో 3 బోర్లు వేయించినాం మేము. సింగిల్ ఫేస్ బోర్లు కూడా ఆయన ఫండ్స్లోకి వెళ్ళి మనం వేయించినాం అడగంగానే. ఇప్పుడు కొద్ది వాటర్ దిగి కూడా అంతా బాగానే ఉంది. కాకపోతే ఈ మిషన్ భగీరథ ప్రాబ్లం ఒకటి, అది కూడా సాల్వ్ చేస్తే మాకు తక్రీబన్ విలేజ్లో ఏం ప్రాబ్లం ఉన్నా అయిపోతుందని మేము అనుకుంటున్నాం.
అన్న, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే అబ్గర్ అనే వ్యక్తి కూడా నిలబడే అవకాశం ఉందని కొన్ని ప్రజలైతే ఇక్కడ చెప్తున్నారు. ఎంతవరకు వాస్తవం అవుతుంది?
అది ఊర్లో వాళ్ళకే తెలుసు. ఇప్పుడు మనం ఎవరు ఇప్పుడు ప్రజలు కూడా ఎవరు పని చేస్తే వాళ్ళని గుర్తిస్తారు, అది అందరికీ ఇది. ఇక మళ్ళీ మనకు అవకాశం ఉండి మా ఎమ్మెల్యే గారు సపోర్ట్ ఉండి లేదు అక్బర్ మీరు ఒకసారి మళ్ళీ కంటెంట్ చేయండి, ఇప్పుడు బీసీ కూడా వచ్చింది కదా అని అంటే నాకు ప్రజల అవకాశం ఇస్తే మళ్ళీ నేను నిలవడానికి నేను కూడా తయారున్నాను.
అన్న, మీరు ఒక ప్రణాళిక అని ఉంటుంది కదా, మీరు సర్పంచ్కి ఇక్కడ ఉన్నటువంటి గెలిచిన తర్వాత మీ ఊరికి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, ఇక్కడ ఫలానా సమస్య ఉంది, ఈ సమస్యను ఎమ్మెల్యే దృష్టికి గారు తీసుకెళ్ళాలి, మా పెద్దల దృష్టికి తీసుకెళ్ళాలి, ఈ సమస్య సాల్వ్ చేయాలని కొన్ని సమస్యలు అయితే మీకు తెలిసి ఉంటుంది, కొన్ని ప్రణాళికలు అయితే ఉంటాయన్నా, అది ఎట్లా ఉంటుంది మీ ప్రణాళిక?
ఇప్పుడు కొన్ని ప్రణాళికలు ఎట్లున్నాయంటే మాకు కూడా తెలుసు, కొన్ని ఇక్కడ మనకు పక్కల చెరువులు కానీ కుంటలు కూడా ఉన్నాయి ఇక్కడ. దానిలో మాకు కాలువలు సక్కా లేదు. మాకు మల్కా చెరువు పక్కనే ఉంది ఇక్కడ. మల్కా చెరువుకి వెళ్ళి ఇప్పుడు పక్కన మీకు కనబడుతుంది ఇక్కడ చూడండి, అది ఒక కుంటలాగా ఉంది ఇక్కడ మా వాటర్కు. దీనిలో కాలువలు కూడా లేవు మా దగ్గర నుంచి. ఇప్పుడు ఇవన్నీ చేయాలంటే కొద్దిగా వాటర్ సోర్సెస్ మాకు చుట్టుపక్కల లేదు ఇక్కడ. ఇక్కడ ఈ ఏరియాలో మాకు లేదు. మల్క ఏం వచ్చినా మల్కా చెరువు వాటర్ రావాలి కాబట్టి ఇప్పుడు ఆయన కొద్దిగా మనకు ఎమ్మెల్యే సాబ్తో మాట్లాడదామంటే దానికి మీ కుంటలు కానీ మీ దగ్గర ఎక్కడ ఉంటే ఈ కాలువలు తీసుకొని చేసుకోండి అని చెప్పిండు. ఇప్పటివరకు అయితే తగ్గిన బాగానే అన్ని పనులు బాగానే, ఇక్కడ ఏం పెద్ద ఇది కూడా ఏం లేదు. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఒకటే ప్రాబ్లం ఉండే. ఇప్పుడు మేము మొన్న 13 ఇచ్చినాం, ఇప్పుడు ఇంకో 17 కూడా సెకండ్ విడతలు ఇస్తున్నాం. ఇప్పుడు లగ్భగ్ అంటే 30 ఇండ్ల దాకా ఇప్పుడు లెక్క ఉంది మా దగ్గర. ఇంకా ఇండ్లదే మాకు పెద్ద ఇది, వేరే సమస్య అయితే పెద్దగా అయితే ఏం లేదు ఇప్పుడైతే.
ఇప్పుడు ముఖ్యంగా మీరు సర్పంచ్కి ఎన్ని తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యంగా కొన్ని సమస్యలు అయితే ఉంటాయి కానీ ఏ సమస్యను ప్రధానంగా మీరు సాల్వ్ చేస్తారు వెంబడే?
మాకు ప్రధాన సమస్య అనేది ఏం లేదు పెద్దగా అయితే ఇప్పుడైతే. ఎందుకంటే మేము నేను 20 ఇయర్స్కి వెళ్ళి నేను చేస్తున్నా, ఇక్కడ 10 ఇయర్స్ నుంచి నేను ఉన్నా కాబట్టి ఒకటి ఒకటి కొద్దిగా తీర్చుకుంటూ తీర్చుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు ఏం ఇండ్లదే పెద్ద ప్రాబ్లం కనబడుతుంది మాకు. ఎందుకంటే ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఇండ్లే మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇస్తుంది కాబట్టి ఇండ్లు జర మంది కూడా ఇండ్లు మీద చాలా మొగ్గు చూపుతుంటారు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇప్పుడు ఇంతకుముందు 10 ఏళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏమి ఇవ్వలే, ఇస్తాం ఇస్తామని వాళ్ళు ఏమి ఇవ్వలే, ఏం చేయలేదు ఆడ. ఇప్పుడు ఎందుకంటే ఇండ్లు వస్తున్నాయి కాబట్టి మందికి మళ్ళీ వస్తుందో రాదో, మళ్ళీ ఎలక్షన్ అయినాక మళ్ళీ ఇస్తారో లేదో అనేది వాళ్ళకు ఒక భయం జరిగింది.
మరి ఏం చెప్తున్నారు ఆ విషయం గురించి?
అట్లాంటి ఏం లేదు. మేము రాజకీయ ఇప్పుడు 3 సంవత్సరాలు ఇంకా మా టైం ఉంది. ఇంకా ఇప్పుడు మా లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసం ఇప్పుడు కూడా ఉన్నా లేకున్నా మేము కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మేము ఇల్లు మొత్తానికి ఊర్లో ఒకరికి ఇల్లు లేదు అని అనుకుంటా మొత్తానికి ఇచ్చిపోయే బాధ్యత మేము తీసుకున్నాము. Thank you.
Thank you అన్న, thank you. మొత్తం మీద ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులైతే మాకైతే ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా మేము లోకల్ బాడీ ఎలక్షన్ తర్వాత కొన్ని పంట కాలువలో కానీ కొన్ని కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. అవన్నీ మేము సర్పంచ్ గెలిచిన తర్వాత మా అభ్యర్థి గెలిచిన తర్వాత అయితే సాల్వ్ చేసే అవకాశం అయితే కనబడుతుంది. ఇంకోటి, మా పెద్దలు మా ప్రజల ఆశీర్వాదం ఉంటే నేను కూడా నిలబడడానికి అవకాశం ఇస్తే, మా పెద్దల అవకాశం ఇస్తే అక్బర్ గారు మేము కూడా నిలబడతామని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది.